హాయ్ ఫ్రెండ్, సంక్రాంతి వచ్చేసింది. మరి సంక్రాంతి అంటే మా గోదావరి జిల్లా వాళ్ళకి చాలా సందడే సందడి. అందులోనూ బాగా ముఖ్యం కోడి పందాలు. రండి, మా ఊర్లో కోడి పందాలు ఎలా రెడీ చేశారు, ఏంటి ఏంటి రొటీన్ ఏంటి, అందులో ఏమేమి జాతులు ఉంటాయి, ఇవన్నీ చూద్దాం పదండి. చూద్దాం మన పుంజులు ఎలా ఉన్నాయో, ఏమేమి పెట్టి పెంచుతున్నారో.
మట్టి కదా, మట్టి వేసేనండి అందులో వేసేనా?
వేసేయండి, రండి చూద్దాం. ఇదే మన సామ్రాజ్యం, పుంజుల సామ్రాజ్యం. చూద్దాం రండి మన దగ్గర ఏమేమి పుంజులు. ఇవి మనకి వచ్చే సంక్రాంతికి రెడీ అవుతాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇవన్నీ చిన్నవి, మళ్ళీ పండగకి మంచి తయారయ్యే పుంజులు ఇవన్నీ కూడా. రండి ఈ సంక్రాంతికి ఉన్న పుంజులు ఏమి చూద్దాం. నల్ల చుక్కలు కక్కరాయి దెబ్బలాటలో మాత్రం ఒక్కసారి దింపారంటే చిరతపుల్లే ఎగురుతుంది ఇది. రండి చూడండి, ఈ సంక్రాంతికి పెద్ద పందాలకి రెడీ చేస్తాం దీన్ని. ఆపే కూడా ఇది ఒక జాతి తెల్ల చుక్కలు కక్కరాయి. ఇది కక్కరాయలన్నీ కూడా దెబ్బలాటకు మాత్రం మంచి స్పీడ్ ఉన్న పుంజులండి. ఈ సంక్రాంతికి మాత్రం పుంజులు మామూలుగా పెంచలేదు మా వాళ్ళు. రండి ఇంకా వేరే ఏమున్నాయి అన్నీ చూద్దాం. కక్కరాయి ఇది, ఈ జాతికే మంచి పేరు ఉంటది కక్కరాయి అంటే. పందాల్లో దెబ్బలాడే వాటిల్లో మంచి పేరున్న పుంజులు ఇవి. సంక్రాంతికి బాగా రెడీ చేసి పెట్టామండి మా వాళ్ళు.
పట్ట పట్టా పుంజు అండి ఇది. ఆపి ఆపేసి మళ్ళీ తిద్ది కానీ ఇది ఇది ఇప్పుడిప్పుడే రెడీ అయ్యి ఉంది. పందాల కోసం అని రెడీ చేసాం కానీ కొద్దిగా చిన్నగా ఉండి చిన్న పందాలు చూద్దాం, పెద్ద పందాలకి పెట్టడానికే ఇది. కక్రాయి ఇది. కక్రాయిలోనే మా ఊళ్ళో ఒక ఐదు పుంజుల దాకా ఉన్నాయి. ఐదు రకాల ఐదు రంగులు కూడా కక్రాయిలో ఉన్న జాతులన్నీ మా ఊళ్ళో రంగులన్నీ కూడా పెట్టించారు ఇక్కడ. ఎందుకంటే ఇడ్లీ అంటారు తలగా చిరతపుల్లిలో ఎగురుతాయని ఇడ్లీ. కాకిడాగ, కాకిడాగ డేగలో ఇది ఒకటి పుల్లంగి సాయి అని ఇది ఒక జాతి, పుల్లంగి సాయి కాకిడాగ. ఈ పుంజులన్నీ కూడా అలా ఇంకా చూడండి ఏ విధంగా మనం కూడా తినమేమో దానికన్నా ఎక్కువ పెడతారు వీటికి. కాజు బాదం గుడ్లు అన్ని మంచి ఏరుగా తిని మంచి ఊపులో పెట్టి ఉంచారు అన్ని పుంజుల్లో కూడా. ఇది కూడా మంచి ఊపు మీద ఉంది. ఎప్పుడెప్పుడు పందాలు వస్తాయా, ఎప్పుడు బరిలో దిగుదామా అని చెప్పి. జస్ట్ అబ్రాసు, ఇది ఇంకో జాతి పుంజులో అబ్రాసు, అబ్రాసు పుంజు. పుంజులన్నీ మంచి కోతలో ఉన్నాయి. పెట్టమారు కాకి, పెట్టక పుంజుకి మధ్యలో ఉన్నట్టుంటది పెట్టమారు. ఇవి కూడా మంచి స్పీడ్గా దెబ్బలాడతాయి. చాలా తక్కువ వేస్తారు కానీ దెబ్బలాటలో మాత్రం మంచి స్పీడ్ ఉంటాయి పెట్టమారులు. ఇది రండి మా వాళ్ళు ఇంకో పుంజు తెచ్చారు చూద్దాం. ఏంటిది ఇంకోటి ఎర్రమైల, ఎర్రమైల పుంజు. అవును పోత మంచి ఊపు మీద ఉంది పుంజు మాత్రం. పర్లా పర్లా జాతిది. ఇవి కూడా బ్రేడర్లు దింపుతాకి మంచి బాగుంటాయి. పర్లా ఒకటి, సేతు ఒకటి, రసంగి ఎన్నెన్ని ఉన్నాయో. పర్లా కొద్దిగా నీరసంగా ఉంది మా వాడు, రేపటికి రెడీ అయిపోతే సంక్రాంతి బరిలో దిగాలని చెప్పి అన్నాడు.
ఈ పెంపకంలో డైలీ రొటీను పొద్దున్నే ఆరు గంటలకు వస్తారు. జాయిగా లేచి మా వాడు ఒక ఆరు ఏడు బాదం పిక్కలు తిని ఎండు ఖర్జూరం తింటాడు. కాసేపు అటు ఇటు తిరిగి ఒక గంట తిరిగిన తర్వాత కైమా మాసం తింటాడు. తింటావు తింటారు కైమా మాసం తింటాడు, కైమా కొట్టించి. ఆ తర్వాత కాసేపు అలా ఎండలో ఉంటాడు. ఎండగాడు తట్టుకోవడానికంట కొద్దిగా గస రాకుండా ఉండాలని ఎండలో ఉంటాడు కాసేపు. అలా సాయంత్రం దాకా ఒకసారి మేత తింటాడు. వారానికి ఒకసారి గుడ్డు, ఉల్ కోడిగుడ్డు తింటాడు ఒకటి, కైమా తింటాడు, డ్రై ఫ్రూట్స్ తింటాడు. ఇంత మేము కూడా తినలేదేమో ఎప్పుడు. మీరు ఉంచుతున్నారు కదా అందుకు అలాగా అలాగా మనోడికి అప్పుడప్పుడు ఉంటాయి అన్నీ కూడా. సంక్రాంతి అంటే ఇంక ఇదే కదండి మాకు. ఈ మాత్రం పెట్టకపోతే పుంజులు ఎలా ఉంటాయి? రండి చూద్దాం. రేపు ఇంకా మనకు పండగ మొదలవుతుంది అనగా చూద్దాం మా వాడు తిన్నది ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు. ఇప్పుడిప్పుడు వచ్చినాయి మన వచ్చి సంక్రాంతికి కూడా ఇవి కూడా రెడీగా ఉన్నాయి.